అందరూ కూడా ప్రచారం చేయలేదా? పరిటాల సునీత రాసిన లేఖ, ప్రభుత్వము ఎంక్వైరీ, ఇళ్ల నిర్మాణం ఆగిపోయింది. 50,000 ఇండ్లు 18 నెలలు. నువ్వు మహిళవి, ఏమన్నా మాట్లాడితే నిన్నెవ్వరు ఏమనరనే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. నీకు తెలుసు సునీతమ్మ, నీ మీద 2 ట్రాక్టర్ల చెప్పులు ఇసిరినారు తోపుదుర్తి గ్రామంలో మహిళలే. తోపుదుర్తి గ్రామంలో మహిళలే చెప్పులు ఇసిరితే నువ్వు తోపుదుర్తి గ్రామానికి వచ్చినప్పుడు 2000 మంది పోలీసులను బందోబస్తు తెచ్చుకున్నావు. తోపుదుర్తి గ్రామంలో నీ మీద చెప్పులు ఇసిరితే 2 ట్రాక్టర్లకైనా అవి 2000 మంది పోలీసులు వస్తే 6 గంటలు ఊర్లోకి రాలేకపోయినావు. మళ్ళీ మేమంతా బతిమాలి బాగుండదు, ఇది పద్ధతి కాదు, బతిమాలుకొని ఊర్లోకి వదలండి అంటే వదిలినట్లు వదిలినారు. వాళ్ళు మా మాట ఇంట్లో చెప్పులు వేసినారు. ప్రజలు తిరగబడితే ఎట్లుంటుందో నీకే బాగా తెలుసు. నాకు తెలిసి ఈ 164 మందిలోకి నీకే బాగా తెలుసు. మరి 50,000 మంది ఇళ్లను నువ్వు నిర్మాణం చేయకుండా ఆపినావే. 50,000 మంది వాళ్ళ కాళ్ళకున్న మెట్లు ఆ చెప్పులు తీసుకుని ఇసిరితే 1,00,000 చెప్పులు ఆ గుట్టలో నువ్వు కనపడతావా? ఆ 1,00,000 చెప్పులు ఆ తుఫాన్లో కొట్టకపోవా? మరి ఈరోజు పరిటాల సునీతమ్మ, నువ్వు నీ కొడుకుల్ని నీ తమ్ముళ్ళని అడ్డం పెట్టుకుని హత్య రాజకీయాలు ఒకవైపు చేపిస్తా, ఎవరు కూడా జిల్లాలో నీ మీద మాట్లాడని పరిస్థితిని క్రియేట్ చేసుకుని భయాందోళనలను నువ్వు వాళ్ళలో ప్రజల్లో సృష్టించుకుని ఈరోజు అక్రమ వసూళ్లకు పాల్పడతా మీ అధికారుల ద్వారా 10,000 రూపాయలు వసూలు చేసే కార్యక్రమం నియోజకవర్గంలో చేస్తున్నావు. ఇది కాదని నిరూపించుకోవాలనుకుంటున్నావా? అవునని నిరూపించడానికి నువ్వు రాసిన లేఖే, ఈనాడు రాసినటువంటి వార్త, జ్యోతి రాసినటువంటి వార్త అవునని నిరూపించమన్నావు. నువ్వు రాసిన లేఖ వల్ల మీ పత్రికలు నువ్వు ఆపిన పనులను రాసిన అవే వేరే నేనే ఎవరు అవసరం లేదు నీకు నిరూపించడానికి. కాదు, నేను ఆపలేదంటే పనులు మొదలుపెట్టు, పెట్టించు. నువ్వు వచ్చిన మేస్త్రీలు మీ పీడీ అడగడం లేదా? మీ డీలు అడగడం లేదా? మీ డీలు అడగడం లేదా? డబ్బులు ఇయ్యాల, ఎమ్మెల్యేలు కలిసల్లా పోవాలా డబ్బులు ఇయ్యాలని అడగడం లేదా? నువ్వు పెట్టించు ప్రెస్ మీట్, మీ డీలతో మీ పీడీతో పెట్టించు, రాండి ఎవరైనా కట్టండి అని. దీనికి ఎవరికి బార్ లేదని పెట్టండి. మీరు ఎవరెవరికైతే బాకీలు పన్నారో ప్రభుత్వము ఆ చిన్న చిన్న మేస్త్రీలకు కాంట్రాక్టర్లకు డబ్బులు చెల్లించండి. ఎందుకు కట్టరు? మీరు పనులు ఆపి వసూలు చేయడానికి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. చెప్పులు అందరికీ తెగుతాయి, చెప్పులు అందరికీ తెగుతాయి. ఇంతమంది మహిళా లబ్ధిదారులు 50,000 మంది పరిటాల సునీత రాసిన లేఖ వల్ల, పరిటాల సునీతమ్మ రాసిన లేఖ వల్ల 50,000 మంది లబ్ధిదారులు తమ ఇళ్లలోకి గృహప్రవేశాలు చేయలేకపోతా ఉన్నారు.
మేము త్యాగంతో, ప్రజల మీద ప్రేమతో ఎంతో మంది మేస్త్రీలు తీసుకొచ్చి ఇళ్ల నిర్మాణానికి తోడ్పాటు అందించినాము. మీరు ఈరోజు ఇల్లు కట్టండి. Paritala సునీతమ్మ, నువ్వే కట్టి ఇల్లు, నువ్వు కట్టాలా. నువ్వు కట్టినాకనే మళ్ళీ మాట్లాడాలి. లేదంటే ఈ 50,000 మంది నీ ఇంటి మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది. అనంతపురం అర్బన్లో ఇక్కడ ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు అడగకపోవచ్చు, గతంలో ఇక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు అడగకపోవచ్చు. నేను అడుగుతానా, అనంతపురం పట్టణంలోని 50 వార్డులకు సంబంధించి రాజీవ్ కాలనీ, నారాయణపురము, అదేవిధంగా అనంతపురం రూరల్, రుద్రంపేట ప్రాంతాలకు సంబంధించి మరియు మా రాప్తాడు నియోజకవర్గంలో పాపంపేట, కక్కలపల్లి కాలనీ, అనంతపురం రూరల్ మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించి అనంతపురం పట్టణం చుట్టూ సిద్ధరాంపురంలో, ఉప్పరపల్లిలో, పసునూరు కొత్తపల్లిలో, తాటిచెర్లలో, కురుగుంటలో, కొడిమిలో, ఆలమూరులో, రాచాన్పల్లిలో ఇళ్ల నిర్మాణము ఆగిపోయింది ఎందుకు? హిందూపురంలో కాంట్రాక్టర్కి ఎవరికై ఇచ్చి పనులు చేయిస్తున్నారు. హిందూపురంలో ఏదో పనులు జరుగుతున్నాయి. గతంలో పనిచేసేవాడు వాడు రెడ్డి, వాడు వద్దని తీసేసి కొత్త వాళ్ళకి ఎవరికై ఇచ్చినారు. ఎందుకు మిగిలిన చోట్ల పనులు 2 నెలల నుంచి బిల్లులు రాలే, కానీ పనులు అవుతున్నాయి. ఎందుకు ఇక్కడ 18 నెలల నుంచి ఆగిపోయినాయి? నువ్వు ఎమ్మెల్యేవే కదా, ఎందుకు నువ్వు అడగడంలే? ఎందుకు నువ్వు బాధ్యత తీసుకోవడంలే? అయిపోయినాయి, మీకు ఇండ్లు ఉన్నాయి, భారీ ఇండ్లు ఉన్నాయి, 8 కార్లు ఉన్నాయి. బెంజి కారు మన అదేం పండగన్నా ఆయుధ పూజ రోజు 4-5 తుపాకులు ఉన్నాయి పెట్టినారు. నీకు బెంజి కారు పరిటాల్సి ఉంటుంది, రేంజ్ రోవర్లు, డిఫెండర్స్, ఫార్చునర్స్, 8 కార్లలో నువ్వు తిరుగుతాండవు. నీకు ఇప్పటి వరకు చెప్పిన వేల కోట్ల ఆస్తి ఉన్నాయి. నువ్వు ఆటో వాళ్లకు నీ కారుమైన లెక్క కూడా కాదు, 2,62,00,000 ఇచ్చి మేము పరిటాల కుటుంబము దానం చేసేటువంటి కుటుంబం అని చెప్పుకుంటున్నావు. ఏడదానం చేసినావు? ఏడదానం చేసినావు? ఏడదానం చేసినావు? పేరూరు డ్యాంకు నీళ్లు మేము డబ్బులు పెట్టి నీళ్లు తీసుకొచ్చి 3 ఏళ్ళు నీళ్లు ఇస్తే నువ్వు నీళ్లు రానికుండా అడ్డుకున్నావు, కడుపులు కొట్టినావు. అంతే నువ్వు ఆ కాలువ రాజశేఖర్ తీసుకొస్తే నీళ్లు కిందికి ఇంకకుండా లైనింగ్ చేసినావు, కడుపులు కొట్టినావు, రైతులు కడుపులు కొట్టినావు, ఇండ్లు ఆపినావు, పేదల కడుపులు కొట్టినావు. మీరు ఉచిత వివాహాలను ప్రచారం చేసుకునే సాట నేసేవాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి రాప్తాడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను చెప్పమను, పరిటాలలో దాన ధర్మాల్లో విచ్చలవిడిగా చేస్తానని చెప్పమని చెప్పు, మీ కులస్తులను చెప్పమని చెప్పు. ఏడదానం చేసినావు నువ్వు? పిల్లికి బిచ్చం పెట్టినావా ఏ రోజన్నా? పిల్లికి ఏ రోజన్నా బిచ్చం పెట్టినావా? ఒక రైతు 3.5 ఎకరా కోల్పోయి ఆ గాలిమరల సంస్థ 65 లక్షలు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తా అంటే 2014-19 మధ్య ఆ రైతుకు నువ్వు ఇస్తే 7-8.